అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి విషయంలో నిన్న ఒక కంక్లూజన్కి వచ్చేసారు. శరవేగంగా అభివృద్ధి చెందే విధంగా ప్రణాళిక రూపొందించారు. యాభై తొమ్మిది వేల కోట్ల వర్కులు ప్రారంభించారు. ఇక స్పీడ్ అవుతుంది, అందుట్లో ఎటువంటి సందేహం లేదు. రాబోయేటువంటి రోజుల్లో కొత్త నూతన సెక్ సెక్రటేరియట్ అంటే ఒక ఐదు బ్లాక్స్లో ఎక్కడా లేని విధంగా ప్రపంచంలో అతి ఒక రెండు మూడు ప్రదేశాల్లోనే రా రాజధానిలో ఉన్న విధంగా మొత్తం హెచ్ఓడి బ్లాక్స్ అంటే పైన సీఎం గారు, మినిస్టర్స్ ఉంటే వాళ్ళ కింద ఆ సెక్రటరీసు, ఆ కింద ఆ డైరెక్టర్సు, లేదా ఆ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ ఒక స్ట్రక్చర్ కింద వచ్చేస్తుంది.
Okay okay
అంటే ఎవరైనా ఒక పని కోసం అక్కడికి వెళితే ఆ డిపార్ట్మెంట్లో కింద ఉన్నటువంటి క్లర్క్ దగ్గర నుంచి మినిస్టర్ వరకు అందరూ ఒకటే ఫ్లోర్లో ఒకటే దగ్గర ఉండే విధంగా అత్యంత సులభతరంగా ఉంటుంది.
okay
ఇప్పుడు ఎట్లా ఉంటుంది, ఎవరన్నా ఒక ఇంపార్టెంట్ పని ఉంటే మినిస్టర్ గారు సెక్రటరీ గారికి ఫోన్ చేసి రమ్మనంటే ఆయన ఎక్కడో ఇరవై కిలోమీటర్ల అవతల ఎక్కడో ఆయన ఆఫీస్ ఉంటుంది. ఆయన ఆఫీస్ నుంచి బయలుదేరి ఆయన ఇరవై కిలోమీటర్లు ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ వచ్చిన వ్యక్తి వెళ్ళిపోతాడు. అతను ఏం చేస్తాడు, రేపు ఎల్లుండో రాండి అని చెప్తాడు. అందుకని ఆ రో రెండు రోజులకు వచ్చేటప్పటికి వర్క్ డిలే అయిపోతుంది. అలా కాకుండా ఏదైనా ఒక వర్క్ అనేటువంటిది వెళితే అదే డిపార్ట్మెంట్లో అదే కార్యాలయంలో ఒక దగ్గరే వర్క్ అంతా కంప్లీట్ అయ్యే విధంగా ఆ బిల్డింగ్స్ యొక్క రూపకల్పన, దానికి సంబంధించి ప్రణాళిక రూపొందించారు. నెంబర్ వన్. నెంబర్ టూ వచ్చేటప్పటికి దీంట్లో వాళ్ళు చూ చూడు చూస్తున్నటువంటి మరొక అంశం ఏంటంటే ఆ మిగిలినటువంటి మినిస్టర్ క్వార్టర్స్ అవి మొత్తం ఒక దగ్గరే వస్తున్నాయి, ఎమ్మెల్యే క్వార్టర్స్ ఒక దగ్గరే వస్తున్నాయి, సచ్ సెక్రటేరియట్ ఉద్యోగస్తుల క్వార్టర్స్ ఒక దగ్గరే వస్తున్నాయి. వీటన్నిటి ఇవన్నిటితో పాటు వాటికి రిలేటెడ్గా ఉండేటువంటివి అన్నీ. ఇక కేంద్ర ప్రభుత్వ సంస్థలు వాటికన్నీ వాటి రిలేటెడ్గా ఒక దగ్గర వస్తున్నాయి. అట్లాగే హైకోర్టు, హైకోర్టు సంబంధించి జడ్జెస్ క్వార్టర్స్, జడ్జెస్తో పాటు ఇతర వాళ్ళ స్టాఫ్ క్వార్టర్స్ అన్ని ఒక దగ్గర ఒక ఒక సెటప్లో ఇస్తున్నారు. ఇట్లాగ ప్రతిదీ కూడా ఆల్మోస్ట్ కంక్లూజన్కి ఒక త్రీ ఇయర్స్ టైం పీరియడ్లో ఇవన్నీ కంక్లూడ్ అవుతాయి అనేటువంటిది ఒక క్లారిటీ వచ్చింది.
yeah
సరే, ఇంతవరకు అందరూ కూడా ప్రజలకి ఒక స్పష్టత ఏర్పడింది. ఇక పనులు కూడా వేగవంతం అనుకోవాలి. ఇక్కడ మరొక ముఖ్యమైనటువంటి అంశాన్ని మనం గమనించాల్సింది ఏంటంటే చట్టబద్ధత. ఇది మొన్న రైతులు కూడా అడిగారు, చట్టబద్ధత తీసుకురండి అని.
అవును
అట్లాగే నిన్న చట్టబద్ధతకు సంబంధించినటువంటి ఒక ప్రస్తావనను కనుక తీసుకొచ్చినట్లయితే బాగుండేది.
యా
అమరావతి అయిపోతుంది, నిర్మాణం జరుగుతుంది, రాజధాని ఇదే అనేటువంటిది కూడా వందకు వంద శాతం క్లియర్.
ఎస్
అది ఎవరు కూడా దాన్ని ఇంకా అపోహపడాల్సిన అవసరం లేదనే విధంగా ఉంది. కానీ మొత్తం జనాభాలో కొంతమంది కొన్ని విచిత్రమైనటువంటి కేసులు ఉంటాయి, కొన్ని విచిత్రమైనటువంటి వ్యక్తులు ఉంటారు. వాళ్ళ యొక్క భావాలు, వాళ్ళ భావజాలాలు, వాళ్ళు వాళ్ళ వ్యవహారము. హిట్లర్ ఉన్నాడు, విచిత్రం, అదొక టైపు.
అవును
అట్లాగే ఇక్కడ మన దగ్గర కూడా కొంతమంది ఎప్పుడు ఎట్లా ఉంటారో ఎవరో తెలియదు. వాళ్ళకేంటి అభివృద్ధి, లేకపోతే ఎన్ని ప్రజల ఆస్తులు, లేదా ప్రజల సంపద, ఇదంతా భూమి, ఇదంతా రైతులు ఇచ్చినటువంటి భూమి, మనకు రాజధాని కావాలి, మనం గర్వంగా ఉండాలి, ఇక్కడ ఉద్యోగాలు రావాలి, ఇక్కడ ఆర్థిక సంపత్తి పెరగాలి, ఇట్లాంటివన్నీ ఏముండవు వాళ్ళకేంటి. ఇది చంద్రబాబు నాయుడు గారు కట్టారు కాబట్టి ఇక్కడే ఉండకూడదు, మూడు రాజధానులను మనం దాన్ని డివిజన్ చేయాలి అంటే అందుకే ప్రజావేదికను కూలగొట్టడం. ఎవరన్నా ప్రజల డబ్బులతో కట్టిన దాన్ని ప్రజావేదికని కూలగొడతారని ఆ కూలగొట్టి ఆ శిథిలాలను ఆడించడం, చూడండి బాబు మేము ఎట్ట కొడతామనేదాన్ని చూపించాడు. అంటే కొంతమంది యొక్క మనస్తత్వాలు కొన్ని రకాలుగా విభిన్నంగా ఉంటాయి. అలాంటిది మరలా కూడా దానికి అప్పుడు కొంతమంది కూడా సహకారం కూడా ఉంటుంటుంది.
ఉంటుంది.
ఎందుకు వాళ్ళకి వ్యక్తుల మీద కోపమో, లేదా ప్రాంతాల మీద కోపమో, లేదా మనుషుల మీద కోపమో, లేదా ఒక ఈర్ష్యో, ద్వేషమో, పగో, ప్రతీకారమో, ఒక మన ఒక విషపు విషపు నాగుల వలె కొన్ని వ్యవహరిస్తూ ఉంటారు కొంతమంది.
అవును,
అట్లాంటి ప్రవర్తించినప్పుడు జరిగే నష్టం అది మొత్తం రాష్ట్రానికి దేశానికి జరిగేటువంటి నష్టం. అందుకని ఈసారి ఎవరైనా భవిష్యత్తులో, ఇప్పుడు కాదు ఇంకోసారి ఎవరిని వచ్చినప్పుడు వాళ్ళ ఆలోచనలు మళ్ళా మారి వాళ్ళు ఇంకో రకమైనటువంటి డైవర్షన్ తీసుకుంటే నష్టం జరిగిద్ది. కావున చట్టబద్ధత కావాలి అనేటువంటిది. అందులో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి సపోర్ట్ ఇచ్చేటువంటి వాళ్ళు అప్పుడు మరలా బీజేపీలో కూడా ఉండొచ్చు.
చెప్పలేం.
అప్పుడు కూడా అంటే ఎట్లా ఉంటుందంటే మనము రెండు వేల పదిహేనులో శంకుస్థాపన భూమి పూజ చేసింది ఎవరండి?
ఎస్,
మరి నరేంద్ర మోదీ గారే కదా.
అవును.
రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు మారిన తర్వాత ఆ రాష్ట్ర రాజధాని పరిధి అంశం అది మాకు సంబంధించినటువంటి అంశం కాదు, అది రాష్ట్ర పరిధిలో ఉన్నటువంటి అంశం, వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారో అది వాళ్ళ ఇష్టం అని చెప్పని మాట్లాడినటువంటి బీజేపీ నాయకులు ఎవరండి?
కేంద్రం, కేంద్ర పరిధి. అవును
ఆ రోజు రాజ్యసభ సభ్యులుగా ఉన్నటువంటి జీవీఎల్ నరసింహారావు గారు కదా.
అవును
మరి ఆ జీవీఎల్ గారు మాట్లాడారు కదా ఆ రోజు, మరి ఆయన బీజేపీ కదా.
అవును అవును
మరి ఆ రోజు వాళ్ళు కేంద్ర హోంశాఖ నుంచి కూడా ఆ రోజు హైకోర్టులో ఒక అఫిడవిట్ కూడా వేశారు కదా, రాష్ట్ర రాజధాని పరిధి అంశం మా పరిధిలోది కాదు, అది రాష్ట్ర రాష్ట్ర పరిధిలో అంశం అని చెప్పి వేశారు కదా.
అవును అవును.
అవి వేయటంతో కదా రాష్ట్ర ప్రభుత్వానికి ఆ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీకి అవకాశం వచ్చింది. అలా కాకుండా మీరు అలా మార్చడానికి లేదు, భూమి పూజ చేసిన శంకుస్థాపన ఆ రోజు పార్లమెంట్లో దాని ప్రకారంగా ఇదంతా కూడా చట్టబద్ధత అయింది, మీరు అలా కదిలీయటానికి వీలు లేదు, కేంద్రం ఇప్పటికే ఐదు వేల కోట్లు ఇచ్చింది, దాంతో డెవలప్ చేస్తున్నారు, ఆల్రెడీ అప్పటికి పదిహేను వేల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు ఇన్వెస్ట్ చేస్తున్నారు, రైతులు భూములు ఇచ్చుండారు, మీరు తిక్క తిక్క వేషాలు వేస్తే మీ తాట తీస్తామని చెప్పి నేను చెప్పినట్లయితే ఇది జరిగి ఉండేది కాదు కదా, జరిగి ఉండేది కాదు కదా.
యా, కాదు కదా. ఎస్, అవును,
అంటే ఆ రోజు కొంతమంది యొక్క ఆలోచనలు అలా ఉన్నాయి.
అలా ఉన్నాయి. ఎస్,
అందుకనే కదా బొత్స సత్యనారాయణ గారు అప్పుడప్పుడు ఎక్కడ చెప్పండి, ఎక్కడ చెప్పండి, ఎక్కడుంది చట్టబద్ధత, ఎక్కడుంది చట్టబద్ధత, ఎక్కడుంది చట్టబద్ధత అని ఒకటి పదిసార్లు అరిసి గొడవ చేశారు కదా ఆయన, గొడవ చేశారు కదా ఆయన.
యా, అవును.
అంటే అదే నేను అంటుంది, అట్లాంటి ఇష్యూలో ఎక్కడన్నా ఒక అనుమానం ఏదైనా ఒక వన్ పాయింట్ అయినా కూడా అవకాశం లేకుండా క్లీన్ బౌల్ చేసినట్టు అవతల వాళ్ళని బాగుండేది అని అనిపించింది.